డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఢిల్లీ పర్యటనపై కేఏ పాల్ సంచలన ఆరోపణలు చేశారు తన అన్న నాగబాబుకి రాజ్యసభ సీటు ఇప్పించేందుకు ఢిల్లీకి వెళ్లి మంతనాలు చేశారని ఆక్షేపించారు Forty minutes from Mumbai, forty-five minutes from all other states, and two hours from Delhi. It's a centrally geographically located, very important. But because why they are not doing is the question. For example, Chandra Babu Naidu and Pawan Kalyan were fighting for special status, fighting against the steel plant sale, and today. Pavan Kalyan's brother <coughs> is given a Rajya Sabha seat, ha Nagababu. Why? They are considering. Is it because he is criticizing, as per the RSS direction, Mr. Nagababu is saying, God say he is Godfather, the killer of Mahatma Gandhi, how could he become a murderer, Godfather number one? Is it the reason why Pawan Kalyan is silent now? Not fighting for special status? Last Wednesday, I argued before the Honorable 17 Court in Andhra Pradesh, and the Honorable Justice Narendra ji understood the facts, directed the Andhra Pradesh government, Chandra Babu Pawan Kalyan, Jagan Mohan ji, as well as the National Government Modi ji. They promised the special status, but they are not fulfilling it. They promised to protect the steel plant, but Pawan Kalyan has forgotten about the steel plant. All he is interested is now to be spokesperson for BJP. <clears throat> Do whatever they say. So his brother, older brother, got from Congress MP. He got the Deputy CM post. Now he wants his Nagababu to get the Rajya Sabha. What is this? At the cost of our 15 crore Telugu people, you have become package stars. సో సారీ చూడండి ఎంత అవినీతి మన తెలుగు రాష్ట్రాల్లో ఐక్యమత్యము లేనందుకే ఇవన్నీ జరుగుతున్నాయి ఈ రోజు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ కలుసుకొని ఏం మాట్లాడుతున్నారు ఎందుకు స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని పెడితే ఆపొద్దు అమ్మత్వాన్ని ఎందుకు కౌంటర్ చేయట్లేదు ఇప్పటికి మూడు సార్లు ఆర్డర్ తీసుకొచ్చనే ప్రత్యేక హోదా ఇస్తామని మోదీ గవర్నమెంట్ ఒప్పుకున్న తర్వాత పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు ప్రత్యేక హోదా మాకు వద్దని ఎందుకు కోర్టులో కౌంటర్ ఫైల్ చేయట్లేదు ప్రత్యేక హోదా వద్దా ప్రత్యేక హోదా వల్ల ఏం లాభం వందల వేలు కంపెనీలు వస్తాయి లక్షల ఉద్యోగాలు క్రియేట్ అవుతాయి వెల్త్ విల్ ఇంక్రీజ్ బై ఫిఫ్టీ పర్సెంట్ అప్పులు తీరుతాయి రైతుల సమస్యలు పోతాయి ఉద్యోగులకు జీతం అభివృద్ధి జరిగినప్పుడే ఇన్కమ్ వచ్చినప్పుడే ప్రత్యేక హోదా లేకుండా చంద్రబాబు నాయుడు గారు ఆరు నెలల్లో అరవై వేల కోట్లు అప్పు చేశారు ఆల్రెడీ ఉన్న పదమూడు లక్షల కోట్లు అప్పు పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు బీజేపీ తొత్తులైపోయి స్టీల్ ప్లాంట్ ని అమ్మేస్తుంటే ఆపట్లేదు సరికదా నేను ఆపుతుంటే మళ్ళా బుధవారం ఆర్గ్యుమెంట్స్ లో కనీసం వాళ్ళు వచ్చి స్టీల్ ప్లాంట్ వద్దు రాసిపడి అని అడిగాను మీకు స్టీల్ ప్లాంట్ అమ్మే అమ్మకం ఓకే రాయవ్వండి ప్రత్యేక హోదా వద్దు అని కౌంటర్ చేయండి ఆనరబుల్ జస్టిస్ నరేంద్రజీ డిసెంబర్ లెవెన్త్ సమయం ఇచ్చారు ప్రజలారా పార్టీలకు అతీతంగా ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా వచ్చే అవకాశాలు ఉన్నాయి నాతో పాటు మీరు చేతులు కలపండి స్టీల్ ప్లాంట్ అమ్మకుంటా ఆర్డర్స్ తీసుకొచ్చాం దాన్ని ఆపటానికి విశాఖపట్నంలో అనేక మందిని కలిశారు ఎంత బాధ బంగ్లాదేశ్ లో హిందువుల మీద జరుగుతున్న దాడి నవంబర్ ఇరవై మూడు మా గ్లోబల్ సమిట్ లాస్ ఏంజలస్ లో నిర్ణయంకి వచ్చి యుఎన్ సెక్రటరీ జనరల్ అంటోనియోకి లెటర్ రాశాం అలాగే ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్ ఎలక్ట్ ఇంటర్ యోనస్ ఆయన చాలా నోబెల్ పీస్ ప్రైజ్ విన్నరు ఆయనకి లెటర్ రాసాం అయినప్పటికీ హిందువుల మీద దాడులు తగ్గట్లేదు మనం అందరం కలిసి పోరాడదాం కలిసి రాష్ట్రాన్ని దేశాన్ని కాపాడుకుందాం అలాగే వింటర్ సెషన్ కూడా హైదరాబాద్ లో పెట్టమని ప్రైమ్ మినిస్టర్ మోదీ గారిని రిక్వెస్ట్ చేశాను అసలు వాడు మన సౌత్ ఇండియా పట్టించుకోపోయినందువల్ల సౌత్ ఇండియన్ లీడర్స్ అందరూ మరలా రివైవ్ అయ్యి మాకు ప్రత్యేక దేశం కావాలనే వైక్ చేసే అవకాశాలు